ఏదన్నా రోగ నిరోధక శక్తి తగ్గిపోవడానికి కానీ, ఏదన్నా రోగాలు రావడానికి కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు, కాలువలు, లేకపోతే వేరియస్ యాక్టివిటీస్ మన ఇంట్లో ఉన్న సు శుచి శుభ్రతతో వస్తూ ఉంటుంది. అందుకని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరాన్ని అంటే రెండు వేల ఇరవై నా ఇరవై ఐదుని ప్రతి నెల మూడో శనివారాన్ని ఒక్కొక్క కార్యక్రమానికి విచ్చేసి పెట్టిందనమాట. వాటికి జనవరిలో వచ్చి క్లీన్ స్టార్ట్ అంటే ప్రోగ్రామ్ని క్లీన్గా అంటే మన ప్రిమిసెస్ నీట్గా పెట్టుకోమని, రెండో శనివారం వచ్చేసి సోర్సు రిసోర్స్ అంటే వేస్ట్ని ఎలా సెగ్రిగేట్ చేయాలని చెప్పేసి ఆ సోర్స్ రిసోర్స్ చేయమని. కానీ ఈ మార్చ్ మూడో శనివారం ఏంటంటే బేసికల్గా అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ మెయిన్ మెయిన్గా సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ చేయమని. అంటే ఒకసారి అంటే చిన్న చిన్న ప్లాస్టిక్ స్పూన్లు రీయూస్ చేసేవి కాదు, single use plastic ban ban పూర్తిగా బ్యాన్ ఉంది. కానీ అది వేరియస్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్స్తోనే జరుగుతుంది. అందువల్ల సింగిల్ యూస్ ప్లాస్టిక్ అన్ని అంటే ఈ ఊరు ఆ ఊరు లేకపోతే టౌను అలానే ఉండదండి. ప్రతి దిక్కన దీన్ని సింగిల్ యూస్ ప్లాస్టిక్ అన్ని దిక్కుల బ్యాన్ చేయాలని కోరుతున్నాము. ఈ మూడో శని అంటే మార్చిలో వచ్చే మూడో శనివారము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ప్లాస్టిక్ అంటే ఈ ప్లాస్టిక్ ఎందుకంటే ప్రతి వాటర్ బాడీలోనూ లేకపోతే కాలువల్లోనూ వేస్తూ ఉన్నాం. అందు ఉద్దేశంతో ఇక్కడ చాలా మంది ఎన్జిఓ మిత్రులు చాలా మంది వచ్చారు. ఆ ఎన్జిఓ మిత్రులు కోరేది ఏంటంటే నెక్స్ట్ మూడో శనివారం ఎంతెంత ప్లాస్టిక్ని మీరు మీరు మీ దగ్గర ఉన్నా కూడా సిమెంట్ ఇండస్ట్రీ పంపించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మీరు కలెక్ట్ చేసి ఎన్ని టన్నులైనా పర్వాలేదు, సిమెంట్ ఇండస్ట్రీస్ నేను లిఫ్ట్ చేయిస్తాను. అందుకోసమని మూడో శనివారాన్ని ఈ ప్లాస్టిక్ గురించి ప్లాస్టిక్ వస్తువులను కూడా ఇంట్లో వాడడం తగ్గించాలని కోరుతున్నాను. Thank you sir for your cooperation for all the participants from Andhra Pradesh Pollution Control Board sir.